ఆగో, ట్రాఫిక్ కాడ డ్యూటీ చేయాల్సిన పోలీసోళ్ళు రోడ్ల మీద స్వీపర్ పనులు చేస్తున్నారేంది? కొంపదీసి మొన్న నడమ బెంగళూరు రోడ్ల మీద కొందరు బట్టెబాజిగాన్లు ఇనుప మొలలు వారబోసినట్టే గీడసుతం ఏమన్నా ఏసిండ్రా ఏందని అనుకునేరు. కాదుల్లో, అసలు ముచ్చటేందంటే హైదరాబాదు విజయవాడ హైవే మీద పోతున్న రెండు లారీలు చౌటుప్పల్ కాడ టక్కరైనాయట గిట్లా. ఇక అందులున్న ఉల్లిగడ్డలు బీరు సీసాలన్నీ రోడ్డు మీద పడి చెల్ల చెదురైనాయట. ఇక ఎంబటే గీ ముచ్చటెరికైనా ఆడున్న ట్రాఫిక్ పోలీసోళ్ళు చెట్ల కొమ్మలు పట్టుకొని రోడ్డంతా క్లీన్ చేసిండ్రు. అయితే మరి జనాలు ఉల్లిగడ్డల కోసం లైన్లు కడతారనుకున్నారో లేకపోతే రోడ్ల మీద పోయే జనాలకు తిప్పలైద్ది అనుకున్నారో ఏందో గాని జల్దిన్నే పోలీసోళ్ళు వచ్చి రోడ్డంతా క్లీన్ చేసిండ్రు గిట్లా. ఈ వీడియో వైరల్ అయ్యే వరకు పోలీసోళ్ళు చేసిన పనిని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు.